ఒక juice అమ్ముకునే వ్యక్తి 5000 కోట్ల స్కామ్ ఎలా చేశాడు? 200 కోట్లు పెట్టి ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఒక 4 ఇయర్స్ క్రితం ఒక juice షాప్ మాత్రమే ఉండే వ్యక్తి ఒక్కసారిగా 5000 కోట్లకు అధిపతిగా ఎలా మారాడు? అతని పెళ్లికి బాలీవుడ్ సెలబ్రిటీస్ అయిన రణబీర్ కపూర్, సన్నీ లియోన్ ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. అంతేకాదు అతని పెళ్లిలో డాన్స్ కూడా చేశారు. అయితే ఒక 4 ఇయర్స్ క్రితం ఇతనికి ఒక నార్మల్ juice షాప్ మాత్రమే ఉండేది. కానీ ప్రెసెంట్ ఇతడు రోజుకు 200 కోట్లు సంపాదించే కంపెనీకి ఓనర్. ఒకప్పుడు రోజుకు 500 రూపాయలు సంపాదించే వ్యక్తి 5000 కోట్ల స్కామ్ ని ఎలా చేశాడు? ఇతడు చేసిన స్కామ్ వల్ల బాలీవుడ్ సెలబ్రిటీస్ అయిన రణబీర్ కపూర్ అండ్ సన్నీ లియోన్ అండ్ మిగతా అందరి చుట్టూ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు పడుతున్నారు? ఈ విషయాలను మీకు తెలియాలంటే ఈ స్టోరీ మీకు తెలియాలి. ఈ స్టోరీ మొదలైంది ఛత్తీస్గఢ్ లోని బిలాయ్ అనే ఒక మారుమూల గ్రామంలో సౌరభ్ చంద్రశేఖర్ ఒక చిన్న juice షాప్ నడిపేవాడు. అతడి ఫ్రెండ్ అయిన రవి ఉప్పల్ టైర్ షాప్ నడిపేవాడు. ఈ ఇద్దరు రోజుకి 500 నుంచి 600 వరకు సంపాదించేవారు. అయితే ఈ మనీతో వాళ్ళు ఫ్యామిలీ నడపడం కొంచెం కష్టంగా ఉండేది. అయితే juice షాప్ కి రోజు చాలా కస్టమర్స్ వస్తుంటారు. అందులో ఒకతను గ్యాంబ్లింగ్ గురించి సౌరభ్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సౌరభ్ ఈ గ్యాంబ్లింగ్ గురించి తెలియగానే వెంటనే రవి ఉప్పల్ దగ్గరికి వెళ్ళి, మనం ఎన్ని రోజులు ఇలా కష్టపడుతూ ఉంటాం, నా దగ్గర ఒక చిన్న ఐడియా ఉంది, దీన్ని పాటిస్తే మనం క్రోర్స్ సంపాదించవచ్చు అని ఈ గ్యాంబ్లింగ్ ఐడియా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలా అనుకోగానే వాళ్ళు షాప్ లో సంపాదించిన డబ్బులతో బెట్టింగ్ ఆడేవారు. అలా కొంచెం కొంచెంగా సంపాదించేవారు. ఇంకా ఆశ పెరుగుతూ వచ్చింది. అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న సేవింగ్స్ మొత్తాన్ని బెట్టింగ్ లో ఆడేవారు. ఇలా ఆడే క్రమంలో వాళ్ళు మొత్తం లాస్ అయ్యారు. ఒకరోజు మళ్ళీ juice షాప్ పైన ఆధారపడి కొన్ని రోజులు మనీ లేక బెట్టింగ్ ఆడేవారు కాదు. కానీ వీళ్ళ మైండ్ మాత్రం ఎప్పుడెప్పుడు బెట్టింగ్ ఆడదామని చూస్తుండేది. అలా కొన్ని రోజులకి వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది. బెట్టింగ్ ఆడేవాడు మనీ పోతున్నాయి వస్తున్నాయి, కానీ బెట్టింగ్ ఆడించేవాడికి లాస్ అనేది లేదు అని గ్రహించారు. ఇప్పటి వరకు వాళ్ళు కాయిన్ కి ఒక పక్క మాత్రమే చూశారు, కానీ రెండో వైపు కూడా చూడాలనుకున్నారు. కానీ మన భారత్ లో గ్యాంబ్లింగ్ ఇల్లీగల్ మరియు పోలీసులతో చాలా ఇష్యూస్ ఉంటాయి, గవర్నమెంట్ తో కూడా చాలా ఇష్యూస్ ఉంటాయి. ఇక్కడైతే బెట్టింగ్ దందా నడవడం చాలా కష్టమని తెలిసి దుబాయ్కి వెళ్ళారు. దుబాయ్ లో బెట్టింగ్ లీగల్, ఇక్కడ అన్ని పర్మిషన్ సంపాదించారు. దాని తర్వాత వాళ్ళ నెట్వర్క్ ని కొంచెం కొంచెంగా బిల్డ్ చేసుకున్నారు. అక్కడ వాళ్ళు సర్వైవ్ కావాలంటే దుబాయ్ లో ఎవరో ఒకరు లోకల్ వాళ్ళు ఉండాలని ఒక అరబ్ షేక్ ని, ఒక పాకిస్తాన్ వ్యక్తిని సభ్యులుగా చేర్చుకుని వాళ్ళ ద్వారా ఒక బెట్టింగ్ యాప్ ని రూపొందించారు. అదే మహాదేవ్ బుక్ బెట్టింగ్ యాప్. ఈ యాప్ లో క్రికెట్, ఫుట్బాల్, రమ్మీ వాటిపైన బెట్టింగ్ వేయొచ్చు. ఇలా ఈ బెట్టింగ్ యాప్ ని ఇండియాలోనే కాకుండా పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ లాంటి దేశాల్లో లాంచ్ చేశారు. ఈ బెట్టింగ్ యాప్ లాంచ్ చేసిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్ కి కోవిడ్ చాలా కలిసి వచ్చింది. కోవిడ్ లో ఈ యాప్ ద్వారా దాదాపు రోజుకి 200 కోట్లు సంపాదించేవారు. ఇంత స్కామ్ జరుగుతున్నా గవర్నమెంట్ వీళ్ళని ఏం చేయట్లేదు అనే డౌట్ మీకు కూడా రావచ్చు. గవర్నమెంట్ నుండి వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చేవి. కానీ వీళ్ళు హవాలా నెట్వర్క్ ని యూజ్ చేసి తప్పించుకునేవారు. ఈ హవాలా నెట్వర్క్ అంటే ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. బేసిక్ గా ఈ బెట్టింగ్ యాప్ ఎలా ఉంటుంది అంటే, మనం ముందుగా మనీని బెట్టింగ్ యాప్ లో యాడ్ చేసిన తర్వాత మనకు నచ్చిన గేమ్ ని ఆడు. కానీ వీళ్ళు మాత్రం డైరెక్ట్ గా బెట్టింగ్ యాప్ లో మనీ యాడ్ చేసుకునే అవకాశం ఇవ్వలేదు. డబ్బులు యాడ్ చేయడానికి ఒక నెట్వర్క్ ని క్రియేట్ చేశారు. దాంట్లో కొంతమంది ప్యానల్ మెంబర్స్ గా పెట్టి ఎవడైతే బెట్టింగ్ ఆడాలనుకుంటున్నాడో ప్యానల్ మెంబర్స్ కి వాట్సాప్ లో మెసేజ్ పెట్టాలి. ఆ ప్యానల్ మెంబర్ వీళ్ళకి ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ ని పంపిస్తాడు. బెట్టింగ్ ఆడాలనుకునే వారు వాళ్ళు పంపిన బ్యాంక్ అకౌంట్ కి మనీ వేయగానే ఆ మనీని కాయిన్స్ రూపంలో కన్వర్ట్ చేసి యాప్ లోని ఇన్సర్ట్ చేస్తారు. ఆ యాప్ లో ఉన్న కాయిన్స్ తో వీళ్ళు బెట్టింగ్ ఆడేవారు. ఒకవేళ కాయిన్స్ గెలుచుకుంటే ఈ ప్యానల్ మెంబర్స్ వాటికి తగ్గ మనీని వీళ్ళ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారు. ఇలా జరిగేది. ఇలా క్రియేట్ చేసిన హవాలా నెట్వర్క్ ద్వారా చాలా మంది బ్యాంక్ అకౌంట్ నుండి మనీని కలెక్ట్ చేసేవారు. దీంతో గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కావు. ఈ హవాలా నెట్వర్క్ ను రన్ చేసే ప్యానల్ మెంబర్స్ కి మాక్సిమం 20% ప్రాఫిట్ ఇచ్చేవారు. 80% వీళ్ళు తీసుకునేవారు. పకడ్బందీగా ప్లాన్ చేసి ఇంత పెద్ద కంపెనీని రన్ చేసిన వాళ్ళు ఎలా దొరికారంటే, ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ద్వారా బెట్టింగ్ వేసి డబ్బులు పోగొట్టుకుంటారో వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసేవారు. అలా ఈ ప్యానల్ మెంబర్స్ చాలా సార్లు అరెస్ట్ అయ్యారు. ఇలా అరెస్ట్ అయిన ప్యానల్ మెంబర్స్ ని రవి అండ్ సౌరభ్లు కలిసి వాళ్ళకున్న money influence and political influence use చేసి బయటకు తీసుకొచ్చేవారు. పోలీసుల్లో కూడా కొంతమంది డైనమిక్ ఆఫీసర్స్ ఉంటారు. అలాంటి డైనమిక్ ఆఫీసరే అభిషేక్ పల్లవ్ అనే ఎస్పీ ద్వారా వీళ్ళ స్కామ్ ని బయట పెట్టారు. అయితే ఈయన ఈ ప్యానల్ మెంబర్స్ ని అరెస్ట్ చేయడమే కాదు, మెల్లమెల్లగా అందులో ఉన్న అందరినీ అరెస్ట్ చేస్తూ వచ్చాడు. లాస్ట్ కి రవి అండ్ సౌరభ్ దగ్గరికి వచ్చాడు. రవి అండ్ సౌరభ్లు మెయిన్ బెట్టింగ్ యాప్ రన్ చేసేది అని తెలిసినా కూడా వీళ్ళని అరెస్ట్ చేయలేదు. కానీ సౌరభ్ ఎప్పుడైతే 200 కోట్ల ఖర్చుతో దుబాయ్లో వివాహం చేసుకున్నాడో అప్పుడు ఈ వివాహానికి వాళ్ళ ఊరు వాళ్ళందరికీ ఫ్లైట్, అంతేకాకుండా అతని పెళ్లికి బాలీవుడ్ సెలబ్రిటీస్ ని పిలిచి డ్యాన్స్ కూడా చేయించాడు. కేవలం ఇది మాత్రమే కాదు, వాళ్ళ బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేయడానికి పెద్ద పెద్ద బాలీవుడ్ సెలబ్రిటీస్ కి క్రోర్స్ లో డబ్బులు ఇచ్చేవాడు అని ఈడీ ఎంక్వైరీలో తేలింది. ఇదొక్కటే కాదు, ఇలాంటి 4 బెట్టింగ్ యాప్స్ తయారు చేసి పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో ఇంప్లిమెంట్ చేసి చాలా దోచేశారు. మన ఇండియాలో దాదాపు 417 కోట్ల రూపాయలు ఈడీ సీజ్ చేసింది. ఈడీ విచారణలో ఈ 4 సంవత్సరాల్లో ఈ బెట్టింగ్ యాప్ ద్వారా వీళ్ళిద్దరూ మిగతా టీం కలిసి దాదాపు 5,000 కోట్ల రూపాయలు సంపాదించారు. ఇలా ఒక juice షాప్, ఒక టైర్ షాప్ రన్ చేసే ఇద్దరు వ్యక్తులు బెట్టింగ్ యాప్ ద్వారా 5,000 కోట్ల స్కామ్ ని చేశారు. కానీ మన ఇండియాలో ఇంకా చాలా బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది డబ్బులు పోగొట్టుకుని రోడ్డు మీద పడుతున్నారు. కొందరు మాత్రం ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు. దయచేసి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయకండి. అండ్ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ లో ఊబిలో పడి ఈజీ మనీ కోసం వెతుకులాడకండి. ఈజీగా మనీ ఎవరికి రావు. ఈజీగా మనీ ఎవరికి రావు కాబట్టి ఇలాంటి బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళకండి, జీవితాలను నాశనం చేసుకోకండి.